Telangana రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన గురుకుల జూనియర్ లెక్చరర్ మరియు పీజీటీ నియామకాలలో నారాయణపురం మండల కేంద్రానికి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుల పాలమూరు చంద్రమౌళి కూతురు వైరాగ్యం కరుణ నందయ్య కూతురు వైరాగ్యం హిమబిందు గురుకుల ఉద్యోగ నియామకాలలో రెండు ఉద్యోగాలు జూనియర్ లెక్చరర్ మరియు టీజీటీ పొందడం జరిగినది. మరియు పీజీటీలో కూడా వన్ వన్ ఇస్ట్ టూలో ఎంపిక కావడం జరిగింది. వీరికి telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఎల్బీ స్టేడియంలో ఉద్యోగ నియామక పత్రాన్ని అందజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన గురుకుల జూనియర్ లెక్చరర్ పీజీటీ నియామకాలలో నారాయణపురం మండల కేంద్రానికి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు పాలమూరు చంద్రమౌళి కూతురు వైరాగ్యం కరుణ నందయ్య కూతురు వైరాగ్యం హిమబిందు గురుకుల ఉద్యోగాల నియామకాలలో రెండు ఉద్యోగాలు సాధించి జూనియర్ లెక్చరర్ టీజీటీ పొందడం జరిగిందని, పీజీటీలో కూడా వన్ is టూలో ఎంపిక కావడం జరిగిందని వీరికి telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఎల్బీ స్టేడియంలో ఉద్యోగ నియామక పత్రాన్ని అందజేశారు. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ వెంకటేశ్వర రెడ్డి నియామక పత్రాన్ని అందజేస్తూ వారికి అభినందన తెలియజేశారు. రెండు ఉద్యోగాలకు ఒకేసారి ఎంపిక కావడంతో వారి కుటుంబ సభ్యులందరూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు పాలమూరు చంద్రమౌళి వారి కుటుంబ సభ్యులు వైరాగ్యం అభిలాష వారి భర్త ప్రసాద్ అభినందన తెలియజేయడం, స్వీట్లు పంచుకోవడం జరిగింది. అనంతరం వైరాగ్యం హిమబిందు మాట్లాడుతూ సొంతంగా ఇంటి నుండి గత నాలుగు సంవత్సరాల నుండి ఉద్యోగం కోసం ఇంటి వద్ద నుండే పోటీ పరీక్షలకు ప్రయత్నం చేయడం జరిగిందని, రెండు ఉద్యోగాలు ఒకేసారి పొందడం సంతోషంగా ఉందని, భవిష్యత్తులో గ్రూప్ వన్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంటానని, నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగాల సాధన కోసం కృషి చేస్తున్న అభ్యర్థులకు నా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు.